హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం అనమాట. ఈరోజు అయితే సండే అండి. పిల్లలకి హాలిడేస్ ఇచ్చారంటే బద్ధకం బాగా పెరిగిపోతుందండి. అది ఇంటి దగ్గర వాళ్ళు ఎప్పటికప్పుడు స్కూల్కి వెళ్ళిపోయే టైం అయితే చక్కగా 7:30 8 అయ్యేటప్పటికైతే మొత్తం ఇంట్లో పని అంతా పూర్తయిపోద్దండి. నాకే కాదు ఎవరికైనా అలా ఉంటుందేమో మరి. చక్కగా మనము ఫ్రెష్ అయిపోవచ్చు, అలాగే ఇంట్లో పనులన్నీ అయిపోతాయి టపటపమని. మార్నింగ్ 5:30 6 o'clock అలా లేచామంటే నాకైతే ఒక గంట గంటన్నరలో అయితే మొత్తం టిఫిన్లు అన్నీ అయిపోతాయండి. ఎక్కడోళ్ళు అక్కడికి కూడా వెళ్ళిపోతారు. ఆ తర్వాత నా సొంత పనులు అయితే చేసుకోవడానికి కూడా బోల్డ్ అంత టైం ఉంటుంది. మళ్ళీ 4:30 5 నుంచి అయితే రావడం మొదలవుతుంది అనమాట. ఈరోజు అయితే సండే కదా, సండే అయితే ఎలాగో త్వరగా లేగమండి. చుట్టాలు వచ్చారని అయితే లేచి వాళ్ళకి టీ పెట్టేసి ఇచ్చేసి మళ్ళీ లేచిందే లేట్ అంటే మళ్ళీ మేము బయట చెట్లు అవి ఉంటాయి కదా, అక్కడ కూర్చొని ఒక గంట గంటన్నర మీటింగ్ వేసుకుంటాం అనమాట అందరం కూర్చుని. ఇదైతే సండే vlog అండి ఇది. ఇక్కడైతే అప్పటికే 9 అయిపోయింది అనమాట. అప్పుడు గబగబా వంటగదిలోకి వచ్చి అప్పుడే నైట్ టైం కూడా ఏమీ చేయలేదన్నమాట సాటర్డే. దానివల్ల అక్కడే ఉండిపోయాను అనమాట. ఉండిపోవడం వల్ల గబగబా మొత్తం పని అంతా పూర్తి చేసుకుని మళ్ళీ వంటగది స్టవ్ అన్నీ క్లీన్ చేసుకుని వంట అయితే మొదలు పెట్టేశాను అనమాట. ఏదన్నా పని చేస్తే ఏముండదండి, చూస్తే అంటారు కదా అలాగా. ఇదిగోండి మొత్తం అంతా అయితే చూసారు కదా, ఫస్ట్ చూపించిన దానికి ఇప్పుడు ఎలా ఉందో. ఇక్కడైతే రైస్ అయితే అయిపోయింది. అలాగే చికెన్ తెచ్చారనమాట. ఆ చికెన్ కర్రీ కూడా ప్రిపరేషన్ అయితే అవుతుంది ఇక్కడ. ఇవాళ టిఫిన్ కూడా ఏం చేయలేదండి అది. అవి అయితే నైట్ అయితే చపాతీ అయితే చేస్తే అవే మిగిలిపోయాయి అనమాట. తింటే పిల్లలు అవే తింటారనేసి ఇంకా సాధ్యమైనంత వరకు అయితే మేము సండే టిఫిన్ అయితే చేసుకోమండి. ఏమన్నా తెచ్చుకుంటే బయట నుంచి తీసుకొస్తాం అనమాట, లేదంటే ఇంకా అలాగే ఉండిపోతాం అనమాట. ఇంకా రైస్ అది అయిపోయిన తర్వాత అవి తినడమే కానీ టిఫిన్ పని అయితే పెద్ద ఉండదండి ఆదివారం ఎప్పుడూను. ఇక్కడైతే చికెన్ కూడా క్లీన్ చేసి పక్కన పెట్టేశాను. పెట్టేసి ఇక్కడ ఆనియన్స్ అవి కట్ చేసుకుని చికెన్ కర్రీ అయితే ప్రిపరేషన్ అయితే మొదలైందనమాట. నాకైతే కత్తిపీటతో కానీ చాకుతో కట్ చేయడం అలవాటు ఉండదండి. ఇలాంటి కట్టర్తో అయితేనే కొయ్యగలను అనమాట. ఏమైనా సరే దీంట్లో అయితే ఎంత టైం కోసేవన్నా సరే నాకు చాలా త్వరగా కట్ అయిపోతుంది. అలాగే బాగా కోయడానికి కూడా బాగా అలవాటు అండి ఇవి. ఇది లేకపోయిందంటే నాకు అస్సలు వంట పని అయితే అస్సలు తెవలదనమాట. ఇదిగోండి ఇక్కడైతే చికెన్ గోంగూర అయితే రెడీ అయిపోయింది. అలాగే అందరూ తినేశారు. దాని తర్వాత అయితే ఇక్కడ చిన్న బర్త్డే పార్టీ ఉందండి, ఇంట్లో బర్త్డే ఉందనమాట. ఇక్కడైతే ఇలా కేక్ అయితే కట్ చేసుకున్నాము. మిగతా వాళ్ళు ఎవరు వీడియోలు అయితే పడలేదండి. ఇక్కడ మేమే ఉన్నాం అనమాట, ఇంట్లో కూడా లేరు. దానివల్ల ఇలా చిన్నగా అయితే కట్ చేసేసుకున్నాం అనమాట. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కొత్త ఛానల్ అండి. ఇక్కడ నుంచి అయితే ఇది కనుక వీడియో బాగా వెళ్తే లాంగ్ వీడియోస్ అయితే పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. ఇప్పటి వరకు అయితే షార్ట్ వీడియోస్ ఉన్నాయండి. షార్ట్ వీడియోస్లో వంటలు అవి ఉన్నాయి. ఎవరికైనా నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.